హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము రైస్తో కీర్ ఎలా తయారు చేయాలో చూద్దాం. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది, అంత బాగుంటుంది. నేను ఎలా చెప్పానో అలా చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మన ఫంక్షన్లలో పెడతారు కదా, సేమ్ అదే కీర్ అనమాట. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మన కీర్కి కావాల్సిన సామాగ్రి చూద్దాం. ఒక గుప్పెడు గోడంబి పలుకులు సన్నగా తరిగిన, చూడండి ఇలా సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు బాదం పలుకులు, అలాగే చూడండి ఇంత సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. మీరు సారగింజలు కూడా వేసుకోవచ్చు, సారపప్పు అంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మిల్క్ మేడ్ అనమాట. ఒక డబ్బా అయితే 1 లీటర్ పాలకు సరిపోతుంది. కోవా 100 గ్రామ్సు, పాలు 1 లీటరు, చిక్కటి పాలు 1 లీటరు, రైసు చిన్న టీ గ్లాస్తో ఒక గ్లాసు, 1 లీటర్ పాలకి చిన్న టీ గ్లాస్తో ఒక గ్లాస్ సరిపోతుంది. సేమ్ క్వాంటిటీలో నెయ్యి అనమాట. మనం రైస్ ఎంత తీసుకుంటామో అంత నెయ్యి. మనం రైస్ తీసుకున్న గ్లాస్తోనే మూడింతలు అనమాట, 3 గ్లాసులు. ఒక గ్లాస్ రైస్ అయితే 3 గ్లాసులు చక్కెర అనమాట. మీకు తీపి ఎక్కువ వద్దు అని అనుకుంటే ఒక హాఫ్ గ్లాసు తగ్గించుకొని 2.5 గ్లాసు కూడా వేసుకోవచ్చు. ఒక మందపాటి గిన్నె స్టవ్ మీద పెట్టి అందులో ఈ పాలు కట్ చేసి వేసేద్దాం. చిక్కటి పాలు అయితే చాలా బాగుంటాయి. పాలు కట్ చేసి వేసిన తర్వాత స్టవ్ అంటించి మరగనివ్వండి. నీళ్ళు అయితే నేను హాఫ్ గ్లాస్ వేసాను, 1 గ్లాస్ వేసేయండి. నేను ఆ ప్యాకెట్లో కూడా ఒక హాఫ్ గ్లాసు వేసేసాను. టోటల్గా 1 గ్లాస్ వేసాను. మీరు కూడా ఒక 1 గ్లాస్ నీళ్ళు వేసేయండి. పొంగు చూడండి, పొంగు వచ్చిన తర్వాత కలుపుతూనే ఉండండి. మీగడ కట్టకూడదు, మీగడ పొంగకూడదు, అలాగే మీగడ రాకూడదు అనమాట. కలుపుతూనే ఉండాలి. రైసు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు నానబెట్టేసుకోండి. రైసు రేషన్ రైస్ అయితే పనికిరాదండి. మనం బిర్యానీకి వేస్తాం కదా, సోనా రైస్ కానీ లేదా జీరా రైస్ కానీ చాలా బాగుంటుంది. గంజి కట్టకూడదు, మనకి గంజి కట్టకూడదు కాబట్టి సోనా రైస్ అయినా జీరా రైస్ అయినా వేసి ఉడికించుకోండి. బాగా ఉడికిపోవాలి రైసు. మనము వంపడానికి ఎలా ఉడుకుతుందో అలా ఉడకాలన్నమాట. కలుపుతూనే ఉండాలి, మీగడ అనేది అస్సలు కట్టకూడదు, పొంగకూడదు.
చూడండి, రైసు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చక్కెర వేసుకుందాం. రైస్ ఉడికింది, పాలు చిక్కబడ్డాయి. ఇప్పుడు రైస్ చక్కెర వేసుకుందాం. చక్కెర వేసినప్పుడు అది కూడా కొంచెం వాటర్ వాటర్గా అవుతుంది కాబట్టి చిక్కబడే వరకు ఒక 3-4 నిమిషాల వరకు కలుపుతూనే ఉండండి. కొద్దిగా చిక్కబడాలన్నమాట. మనం పాలు ఎంత మరిగితే అంత బాగుంటుంది టేస్టు కీర్ అనమాట. నెయ్యి అర్ధం వేసాము, ఇంకా అర్ధం అలాగే ఉంచాము, తర్వాత వేసుకుందాం. చక్కెర వేసిన తర్వాత కొద్దిగా చిక్కబడిన తర్వాత నెయ్యి వేయండి. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టిన గోడంబి పలుకులు అలాగే బాదం పలుకులు వేసేసుకుందాం. సారపప్పు ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. కలుపుతూనే ఉండండి, అడుగంటకూడదు, పొంగకూడదు, అలాగే మీగడ కట్టకూడదు, కలుపుతూనే ఉండండి. ఇప్పుడు మనం కోవా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసుకొని కోవాని 100 గ్రామ్స్ అనమాట వేసేసుకుందాం. వేసి కలుపుతూనే ఉందాం. యాలక్కి ఏమీ వేయక్కర్లేదండి, యాలక్కి దీనికి ఏం అవసరం లేదు. రైస్తో కీరు ఒక్కసారి తిని చూడండి, మళ్ళీ చెప్పండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇంకొక హాఫ్ గ్లాసు ఉంచాం కదా అర్ధం నెయ్యి, అది వేసేద్దాం. పక్కా కొలతలతో కీర్ చూపించాను కదండి, పక్కా కొలతలు అనమాట. నేను ఎలా చెప్పాను అలా చేయండి, అద్భుతంగా వస్తుంది, చాలా చాలా బాగా వస్తుంది కీరు, సూపర్గా ఉంటుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇలా కలుపుతూనే ఉండండి. అయిపోయింది. ఫైనల్గా పూర్తి సిమ్లో పెట్టండి. పూర్తి సిమ్లో పెట్టి మిల్క్ మేడ్ వేసేసుకుందాం. ఇది ఫైనల్ అనమాట. వేసేసుకుందాం. నేను ఎలా చెప్పానో అలా చేసి చూడండి, ఫస్ట్ క్లాస్గా వస్తుంది. మనం చిన్న చిన్న ఫంక్షన్లు అయినా ఇంట్లో మనమే చేసేసుకోవచ్చు. కీరు చాలా బాగా వస్తుందండి. ఒకసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత ఈజీ ఎంత టేస్ట్ అని. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం ఈ మిల్క్ మేడ్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. ఇంకేమీ ఉడకక్కర్లేదు, అంతే సరిపోతుంది. ఇంకొక బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే అండి. చూసారు కదా ఎంత ఈజీనో కీర్ చేయడం. రైస్తో కీరు ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయింది రైస్తో కీరు.
చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇంత చిక్కగా రావాలన్నమాట. వేడి వేడిగా తినద్దు. ఈరోజు నైట్ చేసేసామంటే ఫ్రిడ్జ్లో పెట్టేయండి, చల్లారిన తర్వాత పొద్దున్నే ఎత్తుకొని తినండి. 2 రోజులు కానీ 3 రోజులు కానీ 4 డేస్ కూడా చాలా బాగుంటుంది, ఏమైపోదు, చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే నాకైతే అద్దిరిపోయింది, మాటలు లేవు, మాట్లాడుకోలేవు, అంత రుచిగా ఉంది. చాలా చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. Thank you.